నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు Singareni SC ST welfare association general secretary Antoti నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సింగరేణి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ ఐఆర్ఎస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంకిత భావం, సమర్థత గల అధికారి, సిరుల తల్లి సింగరేణి సంస్థ అభివృద్ధికి మరియు కార్మికుల సంక్షేమానికి అనునిత్యం కృషి చేస్తున్న ప్రతిష్టాత్మక సింగరేణి సంస్థకు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ 29/7/2024 నాడు బలరాం నాయక్ జన్మదిన వేడుకను పురస్కరించుకుని సోమవారం ఉదయం కొత్తగూడెంలోని బౌద్ధ రామం వద్ద అంతోటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో 120 సుగంధం మొక్కలు నాటడం జరిగింది. అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు కొత్తగూడెంలోని కార్మిక సంఘాల నాయకులు, సింగరేణి కార్మికులు, రాజకీయ ప్రముఖులు, బలరాం నాయక అభిమానులు జన్మదిన వేడుకలు పాల్గొని కేకును కట్ చేశారు. జన్మదిన వేడుకను పురస్కరించుకొని పలువురు వక్తలు సింగరేణి మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్కు తమ సందేశం ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్మిక యూనియన్ నాయకులు, బలరాం నాయక్ అభిమానులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ సహకారము ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని, మరి పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు మన డైనామిక్ జెడ్పీ చైర్మన్ గారిని మరి బలరాం గారి జయంతి సందర్భంగా 2 నిమిషాలు మాట్లాడుకోవచ్చు.
ఒక డైనమిక్ ఆఫీసర్ ఐఆర్ఎస్ బలరాం గారి యొక్క జన్మదిన సందర్భంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల తరఫున ఆంతో నాగేశ్వరరావు గారు, చిన్ని గారు, విజయ్, అందరూ, ఆనందరావు సారు అందరూ కూడా నన్ను రమ్మని పిలవటం వారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు కోనేరు చిన్ని గారు, రజాక్ గారు, పాలు గారు, ప్రతి ఒక్కరు పేరు పేరున సింగరేణి ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ వచ్చారు. అట్లాగే ఆనందరావు గారు, మా చంద్రశేఖర్ గారు, రజాక్ గారు, పేరు పేరున అందరికీ ధన్యవాదాలతోటి నల్గొండ కారణం అంటే ఎంతోమంది రామన్ గారు, ఎంతోమంది ఆఫీసర్లు చైర్మన్ ఎండీలు చేశారు సింగరేణికి. కానీ నాకు తెలిసినంత వరకు ఒక సింగరేణి ఎండీకి జన్మదిన వేడుకలు ఇంత చక్కగా, ఇంత ఆర్భాటంగా, ఇంతమంది మధ్య జరగడం అనేది ఏంటంటే ఆ మనిషి యొక్క వ్యక్తిత్వం. ఎక్కడో మహబూబ్ నగర్ జిల్లాలో పుట్టినటువంటి చిన్న కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి చదువుకుని కష్టపడి ఐఆర్ఎస్ అయ్యి సింగరేణిలో డైరెక్టర్ ఫైనాన్స్గా వచ్చి ఆయన పనితీరుకి డైరెక్టర్ బాగా అయ్యి ఇవాళ ప్రభుత్వం రాగానే ఆయన్ని చైర్మన్గా చేయటం ఏంటంటే ఆయన పనితీరుకి నిదర్శనం అని చెప్పి చెప్పదు. ముఖ్యంగా ఏంటంటే అధికారులకు కానీ ప్రభుత్వం నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఇవాళ బలరాం గారిని మేము ఎప్పుడు వెళ్ళినప్పుడు ఆయన ఇచ్చే మర్యాద, పనులన్నీ కావు, మేము ఏదో 10 పనులు అడిగితే ఆ యొక్క రూల్ ప్రకారం కొన్ని అయ్యే కావు కాను, కానీ ఆయన ఇచ్చే మర్యాద, మాట తీరు, ఒక అధికారి అనే గర్వం లేకుండా ఉండడం వల్ల ఇంతమంది అభిమానుల యొక్క అభిమాన పాత్రుడు అయ్యారు బలరాం గారు. ముఖ్యంగా బలరాం గారికి ఇంతమంది అభిమానులు ఉన్నారు. ఈ సింగరేణి అభివృద్ధిలో ఇలా ఒరిస్సాలో కూడా గనులు స్టార్ట్ అవుతున్నాయి. సింగరేణి యొక్క అభివృద్ధి మీరు చేస్తారని చెప్పి అందరికీ నమ్మకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ కొత్తగూడెం ఏంటంటే ఈ ఒక్క పైప్ షాప్ నడుస్తుంది, ఓసీ కూడా తెరిపియాలి, కొన్ని బొగ్గులు తెరవాలి, ఈ కొత్తగూడెం బొగ్గు బాయిలు తెరవాలి. ఈ కొత్తగూడెం ఈ జిల్లా మణుగూరు కానీ, ఇల్లందు కానీ, సత్తుపల్లి కానీ ఇవన్నీ కూడా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి కొత్తగూడెని మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి దీంట్లో చూసి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ మీకు ఈ జన్మదినం సందర్భంగా మీరు ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా ఇంకా ఉన్నత స్థితికి రావాలి, అలాగే నిండా నూరేళ్లు ఆయురారోగ్య ఐశాలతో ఉండాలని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాగేశ్వరరావు గారి, చిన్ని, మా చంద్రశేఖర్ ఆనందరావు గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నాకు కూడా చాలా ఆత్మీయ మిత్రుడు ఆయన బలరాం నాయక్ గారు. యాక్చువల్లీ ఇవాళ ఇంట్లో ప్రోగ్రాం ఉన్నా, మా ఇంట్లో ఫంక్షన్ ఉన్నా తప్పనిసరిగా ఆయన జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని చెప్పి మీ మధ్యకు రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సింగరేణి కార్మిక నాయకులకి, వచ్చినటువంటి సింగరేణి అధికారులకి, అన్ని పార్టీల యూనియన్ లీడర్లు, పార్టీ నాయకులకి, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ నమస్కారం. చాలా సంతోషం. నేను వాళ్ళ ఎవరు చనిపోయినప్పుడు వాళ్ళ ఊరు వెళ్ళా. నేను చాలా చిన్న కుటుంబంలో ఈయన ఒక్కడే కష్టపడి ఈ స్థాయికి వాళ్ళ సింగరేణి C&MD అంటే మాటలు కాదు. మనం చాలా మందిని చూసాం, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళు. మనకి సింగరేణి C&MD అంటే ఏ స్థాయి నాయకుడు, ఏ స్థాయి అధికారం, ఆయనకి ఏ పవర్స్ ఉంటాయో మనందరికీ తెలుసు. అటువంటి స్థాయికి ఎదిగినటువంటి అంచెలంచెలుగా కష్టం మీద ఆయన ఒక్క ఎవరో బ్యాక్గ్రౌండ్ లేదు, సొంతంగా ఎదిగినటువంటి మరి డైరెక్టర్ గారు సింగరేణి C&MD గారు ఇంకా మంచిగా ఉండాలి, ఇంకా ఆయురారోగ్యాలతో ఈ యొక్క సింగరేణి కార్మికులకు న్యాయం చేయడానికి ఆ భగవంతుడు అన్ని విధాలా కూడా ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆయన భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇవాళ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈనాడు మనం ఒక సంస్థ సింగరేణి కాలరీస్కి chairman and managing director Balaram గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం, చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ పెద్దలు నాగేశ్వరరావు గారికి, వారి టీంకి ఎంతగానో మేము అభినందన చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బలరాం గారి గురించి ఆయన ఇప్పుడే వక్తలు చెప్పారు. ట్రేడ్ యూనియన్ పరంగా మాకు ఎన్నో ఉన్నా వారు ఏదైతే ఈ సింగరేణి కార్మికుల పట్ల, సింగరేణి సంస్థ పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించి మరి ఈ సింగరేణి అభివృద్ధికి కొత్త గనులు తీసుకురావటానికి వారు C&MD అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి కొన్ని గనులకి పర్మిషన్ తీసుకురావటం, ఈ సింగరేణి యొక్క మనుగడని తీర్చిదిద్దడంలో వారి పాత్ర ఎంతైనా ఉందని మనం చేస్తా ఉన్నాం. వారిని ఎంతో పొగడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఈ సంస్థకు వచ్చిన దగ్గర నుంచి ఎన్నో మొక్కలు నాటడం, గ్రీన్ మ్యాన్ గా ఆయన పేరు తెచ్చుకోవటం అన్ని కూడా మీ అందరికీ తెలిసిందే. ఈ శుభ సందర్భంలో వారికి మేము వయసులో పెద్ద అయినా వారికి గ్రీట్ చేస్తూ ఉన్నాం, ఆశీస్సులు అందజేస్తా ఉన్నాం. సింగరేణి కార్మికులు తరపున, ఐఎన్టీయూసీ తరపున వారికి శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై సింగరేణి.
ముందుగా నాగేశ్వరరావు అన్నకి అభినందన తెలియజేస్తున్నాను, ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు. ఎందుకంటే బలరాం సార్ మరి మనకు సెండెండిగా ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ప్రగతి బాటలో నడుస్తున్నాము. ఒరిస్సాలో గన్లైనా కానివ్వండి, కొత్త బ్లాక్ల విషయంలో కానివ్వండి, అదేవిధంగా వెల్ఫేర్ విషయంలో కానీ ఆయన అన్నిటికీ ముందుండి నడిపిస్తున్నారు. ఆయనకు మంచి ఆయు ఆరోగ్యాలు కలగాలని చెప్పేసి, అదేవిధంగా సింగరేణిని ప్రగతి నడపడానికి ఇంకంతా ఆయనకు బలం చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఆయన వచ్చిన తర్వాత మరి మనందరం కూడా కష్టపడి అందరం కూడా కార్మికులే కానివ్వండి, ఆఫీసర్లే కానీ ఒక పద్ధతితోని పనిచేస్తున్నారు. ఇదే ఒరవడితో ముందు కొనసాగిస్తూ సింగరేణి లాభాలు తీసుకురావాలని, అదేవిధంగా సింగరేణికి కొత్త బ్లాక్లు వస్తేనే మన ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి ఆ వైపుగా కూడా సారు ప్రయత్నం చేస్తున్నారు. అది కృషి ఫలించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మా అన్న మల్లెల సుబ్బారావు అన్న, మనసు కూడా మల్లెల పువ్వు లాంటిది. మరి వారిని కూడా సార్కి బర్త్డే సందర్భంగా విషయం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇంత గొప్ప జన్మదిన వేడుకలు ఏర్పాటు కావడం సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు చాలా గొప్ప విషయం. చాలా అరుదుగా జరిగింది. ఇంత క్రితం జరిగిందో లేదో నాకు తెలియదు, ఇది మొదటిసారి జరుగుతుంది. దానికి కారణం ఎవరు అంటే జనజీవి వనజీవి మన ప్రియతమ చైర్మన్ గారు బలరాం గారు చైర్మన్గా ఛార్జ్ తీసుకున్నాక మన కంపెనీ అభివృద్ధి కానీ, కార్మికుల సంక్షేమం కానీ, ఇతరత్ర అన్ని విషయాల్లో తనదైన శైలిలో అద్భుతంగా సింగరేణి ముందుకు నడిపిస్తూ ప్రజల అందరి గుండెల్లో, ముఖ్యంగా కార్మికులు, కార్మిక నేతలు, కార్మికులు మీ అందరి గుండెల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించుకుని ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను ఇక్కడ అంతోటి నాగేశ్వరరావు గారి సారథ్యంలో వారి టీం మొత్తం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం మా అదృష్టంగా భావిస్తున్నాను. వారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు చక్కటి ఆయుర ఆరోగ్యాలు, ఆనందాన్ని కలిగించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you. జై సింగరేణి.
మాకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ హాలిడే వచ్చినప్పుడు ఫస్ట్ సార్ చేతుల మీదకి వెళ్ళి మేము చాలా ఘనంగా చేసినాం. మరి ఆ రోజు మాకు అందరికీ అంబేద్కర్ జయంతి సందర్భంగా వచ్చినందుకు, హాలిడే వచ్చినందుకు సార్ అందరికీ మిల్స్ పెట్టి మరి అందరినీ మరి సింగరేణి స్పోక్స్ మ్యాన్ మరి మా అన్న మరి వారిని కూడా సార్కి విషయం తెలియాలని కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు మన ప్రియతమ chairman and managing director Shri N Balaram గారు, ఆయనలోని మన బలమంతా ఉంది, సింగరేణి బలమంతా సార్లోనే ఉంది, సార్ పేరులో కూడా ఉంది అది, శ్రీ ఎన్ బలరాం అనేది. సో వారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని మనం అందరం కూడా ఆయనలాగే 18 గంటలు పనిచేస్తూ ఆయనలాగే 18,000 మొక్కలు నాటకపోయినా కనీసం 18 మొక్కలైనా నాటి ఆయనకి మనం ఘనంగా ఈరోజు ఈ జన్మదిన వేడుకలను జరుపుకుందాము. సో ఈరోజు వీలైతే ప్రతి ఒక్క మనిషి 18 మొక్కలు నాటవలసింది అని అందరినీ వారి తరపున సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా శ్రీ ఎన్ బలరాం గారు 100 ఇయర్స్ అంతకన్నా పైన ఎక్కువ ఆయురారోగ్యాలతో ఉండాలి. మామూలుగా 60 సంవత్సరాలకి 70 సంవత్సరాలకి మనకి ఆయురారోగ్యాలు క్షీణిస్తాయి. అలా కాకుండా సారు సంపూర్ణ ఆరోగ్యంతో మరిన్ని జన్మదిన వేడుకలను జరుపుకోవాలని మనందరం వారికి మనం కూడా స్ట్రెంగ్త్ ఇస్తూ మన సంస్థని ముందుకు తీసుకెళ్లాలని ఆయనకి మరొకసారి జన్మదిన వేడుక సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆర్గనైజర్స్ని thanks చెప్తున్నాను. శ్రీ మా తమ్ముడు. ఇంత ఆర్గనైజర్స్ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
GM personnel and RC and welfare మరి సామేశ్వర సార్ కూడా వారి విషయం.
అందరికీ శుభోదయం. మరి ముఖ్యంగా నాగేశ్వరరావు గారి టీంకి మరి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత కష్టపడి మనందరినీ ఇక్కడికి తెచ్చి మన chairman, beloved chairman and managing director Shri N Balaram గారు మరి సార్ చేసిన కార్మికులకు చేసిన మరి వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, ప్రోత్సాహం కానీ, మరి ఎన్వైరన్మెంట్ పరిరక్షణలో కానీ, మరి సార్ ఇంకా మనం సార్కి మంచి ఆరోగ్యం కలుగజేయాలి, అలాగా మనం ప్రార్థన చేయాలి. మరి ఇక్కడికి వచ్చిన వారందరికీ మరి సార్ తరపున ముఖ్యంగా అందరు జనరల్ మేనేజర్స్, మరి సింగరేణి కాలరీస్, మరి ఇతర నాయకులు, మరి లీడర్స్ అందరికీ, అందరితో పాటు సార్కి many many happy returns of the day, happy birthday to Shri Balaram గారు. And we wish him a very good health and prosperity and success to steer our company to achieve 100 million tons in the coming years. అది సార్ యొక్క ఉద్దేశము. కాబట్టి మనందరం కూడా సార్కి ఆ ప్రతిభను కలగజేయాలని నేను మనవి చేస్తా. సార్కి మరోసారి బర్త్డే విషెస్ చేసి ఈ ఆర్గనైజర్స్ అందరికీ మరి ముఖ్యంగా వందనాలు చెప్తూ మరి ముగిస్తున్నాను. Thank you.
ఈ యొక్క కార్యక్రమం అనేది నా ఒక్కరి వల్ల కాలేదు. దీనికి నేను జనరల్ సెక్రటరీ కాబట్టి దీనికి నాకు సహకరించిన బంధువులు విజేందర్ కానీ, చిమ్ముడు మల్లేష్ కానీ, మోరే రమేష్ కానీ, ఆంధ్ర సార్ కానీ, మన కల్వనారాయణ కానీ, విక్టర్ కానీ, ఆ తర్వాత మన చిన్న పాపం దిగిపోయినా కూడా మొన్న మేము నిరాకరణ చేసినా కూడా ఇద్దరు నాకు ఎంతో సహకరించి ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్తున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మిగతా సోదరులందరూ కూడా, ఊట్ల గణేష్ కూడా, శ్రీహరి గారు, మొత్తం వీళ్ళంతా ఒక కమిటీ వేసుకొని దీన్ని ఎట్లా మనం సక్సెస్ చేద్దాం అనేది మేము మాట్లాడుకున్నాక చేసాం. జిమ్మిడి మల్లేష్ అయితే వాళ్ళు దిగిపోయినా కూడా మరి ఎంతో చాకచక్యంతో ఉపాయంతో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. అట్లాగే మాజీ ఎంపీపీ సలిగా శ్రీనివాస గారిని ఒక్క నిమిషం సార్కి విషయం తెలుసు శ్రీశశి మోరే రమేష్ గారు, మోరే భాస్కర్ గారు కూడా రాసి సార్కి విషయం తెలియ కోరుతున్నాం.
ఈరోజు మన ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి సెక్రటరీ గారు అంతో నాగేశ్వర గారు వారి మిత్రమండలి నుంచి ఈ యొక్క హెడ్ ఆఫీస్ ముందు మంచి కార్యక్రమాన్ని ఒక మన కింది స్థాయి వర్గాల బిడ్డ మన బలరాం నాయక్ గారు ఐఆర్ఎస్ గారికి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ అట్లాగే ఇవన్నీ అందరూ కూడా సహకారం అందిస్తూనే ఈరోజు C&MDగా వారికి ముందుగా బర్త్డే విషెస్ తెలియజేస్తూనే సింగరేణి ఎండిగా చేపట్టిన కాడి నుంచి కార్మికుల పట్ల, కాంట్రాక్టులు కార్మికుల పట్ల అన్ని వర్గాల నుంచి ఒకటే కమే ఒకటే కుటుంబం అనే లక్ష్యంతో ముందుకు పోతున్న వారికి ప్రత్యేకించి అభినందన తెలియజేస్తూనే మన సింగరేణి అస్తిత్వం ఒకటి ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ యొక్క బలరాం నాయక్ గారు వచ్చింది కాబట్టి కార్మికులకి ఒక మంచి శుభవార్త వారి బర్త్డే సందర్భంగాని ఇతరత్ర ఉన్న టైంలో కూడా కార్మికులకి మంచి అవకాశం కల్పిస్తారని, కార్మిక సంక్షేమ పథకాలతో పాటుగా అన్ని ప్రవేశపెడుతూనే కార్మిక ప్రయోజనం కోసం ముందుకు సాగాలని వారికి ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా అందరికీ మనస్ఫూర్తిగా వేడుకొని సెలవు తీసుకుంటున్నాను.
మారబాక రమేష్ తమ్ముడిని సార్కి విశేష అడ్వకేట్ మన కొత్తగూడెం ఈ పబ్లిసిటీ బాగా మనోడు, అందులో బౌద్ధరామాలు కూడా జనరల్ సెక్రటరీ తమ్ముడు. మీ యొక్క బౌద్ధరామాలు మేము గంధం చెక్క శ్రీగంధం చెక్క నాటినాం సార్ బర్త్డే సందర్భంగా. ఓకే,
బలరాం నాయక్ గారి C&MD జన్మదినం సందర్భంగా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి అన్న అంతోటి నాగేశ్వరరావు గారికి నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ బర్త్డే విషెస్ తో పాటు ఒక 60 సెకండ్లు మాట్లాడతాను, ఒక నిమిషము. ఒకనాడు కార్మికులు పుట్టినరోజులు చేయవలసి వస్తే కార్మిక నాయకులు చేసేవాళ్ళు. నాకు తెలిసి మొట్టమొదటిసారిగా బలహీన వర్గాల బిడ్డ C&MD అనే అతను కార్మికులకు సంబంధం లేకుండా ఉన్నటువంటి క్రమంలో ఒక బలహీన వర్గాల బిడ్డని, ఒక SC ST employees మిగిలిన కార్మికులందరినీ ఏకం చేస్తూ ఒక బర్త్డే జన్మదిన కార్యక్రమాన్ని తీసుకున్నది. జన్మదిన కార్యక్రమము C&MD గారిది చేయడము అనంటే నాకు అర్థమైనటువంటి రీతిలో C&MD గారి మీద మరింత బాధ్యత పెట్టడము. ఒకనాడు 1 లక్షకు పైగా ఉద్యోగాలు సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి సందర్భంలో అవి 50,000 పైచీలకు తగ్గినటువంటి క్రమంలో ఇప్పుడు మనసారొచ్చిండు అని చెప్పి మేమందరం మురిసే క్రమంలో ఆ ఉద్యోగాలు రానున్న రోజుల్లో ఆ ఉద్యోగ కల్పన పెరగాలి, కార్మిక హక్కులు కాపాడబడాలి. అప్పుడే ఏదైతే అంతోటి నాగేశ్వరన్న ఈ కార్యక్రమం తీసుకున్నాడో, ఇంత ప్రేమతో బహుజన బిడ్డలు మిమ్మల్ని మీద ఎత్తుకుంటున్నారో దానికి ఒక అత్యంత అద్భుతమైనటువంటి కారణం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో C&MD గారు కార్మికులను మీదేసుకోవాలని, వారి అభివృద్ధికి పాటుపడాలని, కార్మికులకు సంబంధించినటువంటి హక్కులను మీదేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
thank you, thank you.
నమస్తే అండి అందరికీ. బలరాం సార్ బర్త్డే నాగేశ్వరరావు ఆధ్వర్యంలో చాలా ఘనంగా చేస్తున్నారు. వెరీ హ్యాపీ సార్కి many many returns of the day sir. మీరు ఇలాంటి బర్త్డేలు 100 జరుపుకోవాలని కోరుకుంటున్నాం. నమస్తే.
Thank you. ఇప్పుడు మోరే భాస్కర్ గారిని మరి ఎక్స్ గన్రాన్ చైర్మన్, అట్లాగే మాజీ కౌన్సిలరు, మరి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, మన అందరి వాడు, వారిని కూడా ఒక విశేష తెలియజేయండి అంతే, ఎందుకంటే టైం.
Thank you అన్న. బలరాం నాయక్ గారి జన్మదిన శుభాకాంక్షలు మరి తెలిపే ముందు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మరి వాళ్ళ కమిటీ వారి సభ్యులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సింగరేణి కాలేజ్ ప్రాంతంలో నాకు తెలిసి ఒక సింగరేణి కార్మిక నాయకుడు అధికారికి ఇంత పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు చేయటం మరి ఎప్పుడు చూడలేదు. మరి అది జరుగుతుందంటే ఇవాళ కార్మికులు, కార్మిక యూనియన్లు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ లాంటి సంఘాలు కూడా అన్ని కలిసి చేస్తున్నాయంటే ఆయన ఎంతో మంచివాడు, మహనీయుడు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరుగుతుందని నా అభిప్రాయం. ఆయనకు 100 సంవత్సరాలు ఆయుష్ ఉండాలని, అదేవిధంగా కంపెనీ అభివృద్ధిలో ఆయన ఇంకా అనేక అంశాలు సాధించాలని, ఆయనకు మరి 100 ఏళ్ళు ఆయుష్ ఉండాలని భగవంతుని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు రుక్మిణి గారు మన బలరాం సార్ గారికి విషెస్ తెలియజేస్తారు, బర్త్డే విషెస్.
మరి ఈరోజు ఈనాటి కార్యక్రమాన్ని మరి అధ్యక్ష వహిస్తున్న నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వారి కమిటీ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు అన్న అందరికీ. ఈరోజు మా బలరామన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు ఇంత ఘనంగా చేస్తున్నారంటే అతను ఎంతో మీ మనసును అతను నమ్మిందన్నట్టు, అతను మనసును గెలిచిందన్నట్టు. కాబట్టి అన్ని వర్గాలు కులమత భేదాలు లేకుండా అన్ని వర్గాలతోటి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారంటే మరి ఇది అదృష్టంగా భావిస్తే, మరి ఎంతో మంది డైరెక్టర్లు వచ్చారు, మరి ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఇలా చేస్తున్నారంటే అతను మంచితనమే. మరి ఈ రోజు అతను మంచితనమే ఇలా నడుస్తుంది. అతని పేరు మీద ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మేము కూడా ప్రతి ఒక్క గ్రామంలో మా సంఘాలందరం కలిసిమెలిసి చెట్లు కూడా మొక్కలు కూడా నాటడం జరిగింది. మరి ఇలాంటి ప్రోగ్రాము, ఇలాంటి బర్త్డే ఎన్నో మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన నాగేశ్వరన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పుడు అదేవిధంగా యాకయ్య గారు మన బలరాం సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ముందుగా బలరాం నాయక్ గారు C&MD Singareni సంస్థగా వారికి SC ST association తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులందరి తరఫున వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా 32,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు వారు భరోసా ఇచ్చారు. మీకు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని కూడా వారు మాట్లాడడం జరిగింది. మేము హైదరాబాద్ వారిని కలవడానికి వెళ్ళినప్పుడు వారి స్థాయిని కూడా తగ్గించుకొని మాతో వచ్చి కూర్చొని మాట్లాడి, మీ కష్టాలు సుఖాలు మాకు తెలుసు, తప్పకుండా వేతనాలు పెంచుతామని తగిన భరోసా ఇవ్వడం జరిగింది. వారి యొక్క జన్మదినాన్ని కూడా కొత్తగూడెం ఏరియాలో మేము ఘనంగా సివిల్ డిపార్ట్మెంట్ నందు నిర్వహించుకున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Corporate vice president మిత్రులు పీతాంబరం గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన C&MD director అయినటువంటి బలరాం గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఎస్టీఎస్సీ అధ్యక్షులు శ్రీ సంతోటి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు వారి టీంకి అందరికీ నమస్కారాలు. ఈరోజు మన సింగరేణి సంస్థను ప్రగతి పథంలో ముందుంచడానికి అనేక కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు మన C&MD గారు సుమారు రోజుకి 18 గంటలు పనిచేస్తూ ఈరోజు సింగరేణిలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ ఈరోజు వారి యొక్క కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంస్థ అభివృద్ధికే కాకుండా పర్యావరణం గురించి కూడా 18,000 మొక్కలు నాటారని సార్ చెప్పారు. అదేవిధంగా వారి యొక్క శేష జీవితం, వారి యొక్క ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకొని ఈ కంపెనీ అభివృద్ధికి వారు తోడ్పడాలని కోరుకుంటూ వారు మరిన్ని బర్త్డేలు జరుపుకోవాలని కోరుకుంటూ తెలుసుకుంటాం.
సింగరేణి సంస్థ చైర్మన్ గారు ఎన్ బలరాం గారికి మా సింగరేణి తరపున, సింగరేణి ఆఫీసర్స్ తరపున, సింగరేణి కార్మికుల తరపున, సింగరేణి అందరి తరపున, అదేవిధంగా మన దళిత హక్కుల తరపున, మిగతా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఒక వ్యక్తిగా మా అందరికీ ఇన్స్పైరేషన్ సారు, ఈ సంస్థకే పెద్ద ఇన్స్పైరేషన్. ఒక సింగరేణి 135 సంవత్సరాల చరిత్రలో ఇంతవరకు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ కు చైర్మన్ అనే పదవి ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా మరి 135 చరిత్రలో ఒక ఐఆర్ఎస్ అధికారికి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్స్ ఇచ్చిందంటే అది ఒక ఆ చైర్మన్ కు దక్కిన అవకాశంతో పాటు అతని ఎఫిషియన్సీ, ఎబిలిటీ, డైనమిజము, మరి డిటర్మినేషన్ అవన్నీ కలిపిస్తేనే ఇంత పెద్ద సంస్థకు బాధ్యత వహిస్తూ ఇంత పెద్ద సంస్థ నిర్వహిస్తున్నందుకు మరి పేరు పేరున అందరి తరఫున కూడా మరి మా చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాము.
కూడా సారు అన్ని వేళలా అందరికీ అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాము ఆ భగవంతుడిని. మరొకసారి మా చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. All the best.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున అతని పేరు మీద అన్నదానం చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ఇది సింగరేణి చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఒక అట్టడుగు స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగిన ఒక సామాన్య మానవుడు, అభిమానుడు లేదా అసాధారణుడుగా ఎక్స్ట్రాడినరీ మ్యాన్ గా పైకి వచ్చాడు. కాబట్టి అతన్ని చూసి మనం కూడా ఆ విధంగా రావడానికి ఒక స్ఫూర్తిని తీసుకోవాలని తెలియజేస్తూ ఈ శుభాకాంక్షలు అట్లా ఉండాలని, అతని కలకాలం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని తెలియజేస్తూ thank you sir.
GM గారు, మాజీ జిఎం గారు అందెల ఆనందరావు గారు మరి జన్మదిన వేడుకలను ఉద్దేశించి బలరాం సార్ గారికి విషెస్ తెలియజేస్తారు.
ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ ప్రత్యేకంగా జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన బలరాం గారు సింగరేణికి వచ్చిన మొదటి రోజులనే మేము పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ విషయాలను చెప్తే చాలా సంతోషం వ్యక్తమే కాకుండా మరి ఆయన డైరెక్టర్ ఫైనాన్స్ నుండి డైరెక్టర్ ఫైనాన్స్ చేస్తూ చైర్మన్ గారి దగ్గర రావడం అంటే చాలా సంతోషదాయకం. ఎప్పుడు సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్, ఎప్పుడు కూడా మనం ప్రజల కోసం ఉండాలా, దళితుల కోసమే ఉండాలా, మరి సింగరేణిని ముందుకు తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన సింగరేణిలో రావడం, మరి ఆయన ఎంతో మంది చైర్మన్లు డైరెక్టర్లు దిగిపోయినా కూడా ఇంతగా చేయడం, మన ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ మరి యూనియన్లు కలిసి ఇక్కడ ఈ బర్త్డేని ఇంత గొప్పగా చేయడం అనేది ఇది మొదటిసారని మేము భావిస్తూ ఆయనకు దేవుడు ఎల్లవేళలా ఆశీర్వదిస్తూ ఇంకా ఆయనను రాష్ట్ర స్థాయి కాదు దేశ స్థాయి వరకు కూడా తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాం. జై బలరాం సార్.
జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ సారు ఆయు ఆరోగ్య సిరి సంపదలను కలిగి ఉండాలని కోరుకుంటూ ప్రియ శిష్యునిగా హ్యాపీ బర్త్డే పాట ఒకటి నేను పాడాలనుకుంటున్నాను. Happy happy birthday to you, happy happy birthday to you, happy happy birthday to you, happy happy birthday to you. ఈ వేళ ఏదో కోలాహలం,
ఆనందమెంతో నూతన పరువం. వరమై వచ్చేను మరలా ఈనాటి శుభదినం, వరమై వచ్చేను మరలా ఈనాటి శుభదినం. బలరాముని పుట్టినరోజు సంతోష సంబరం. Happy happy birthday to you, happy happy birthday to you. Thank you.